హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా మన సంతోష్ నగర్ బ్యాక్ సైడ్ అనమాట. అంతా సంతోష్ నగర్ వాడు కనిపించేదంతా. మన హైవే నుండి కిలోమీటర్ లోపలికి వస్తే కనుక ఈ కనిపించేది మన Kurnool MP sir farm house అనమాట. ఇది ఎంపీ సార్ వాళ్ళ ల్యాండ్, ఇది వాళ్ళ పొలం. ఆయన ల్యాండ్ వెనకాల ఎగ్జాక్ట్గా క్లీన్ చేసిన ఈ ప్లాట్ ఉంది కదండి, నార్త్ ఫేసింగ్ అనమాట. ఇది నార్త్ ఫేసింగ్ 20-60 సైజు. రోడ్లు చిన్నగా ఉంటాయి, బట్ ఓకే, నార్త్ ఫేసింగ్ 20-60 సైజు. మొత్తం బిట్టు మనకు 9.5కి ఇచ్చేస్తారు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఎవరైనా పెట్టుకుంటే కనుక రిజిస్ట్రేషన్ అవుతుంది, ఏమి ఇబ్బంది లేదు. పంచాయత్ అప్రూవల్ అనేది అంతా ఓ పాత వెంచర్, పంచాయత్ అప్రూవల్. నార్త్ ఫేసింగ్ 20-60 సైజు, రిజిస్ట్రేషన్లో అవుతే ఏం ఇబ్బంది అయితే లేదు. 20-60 అనమాట. రోడ్లు చిన్నగా ఉంటాయి, 15 20 అడుగుల రోడ్డు, 15 అడుగుల రోడ్డు ఉంది అనమాట దీనికి. బట్ ఏంటంటే మనకు మామూలుగా ఇక్కడ జనరల్గా 20 ఫీట్స్ రోడ్కి 12.5 లక్షలు, 11.5 లక్షలు పైన పోతున్నాయి అనమాట ప్లాట్లన్నీ. సో రోడ్డు చిన్నగా ఉంది కాబట్టి ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కొని చిన్న ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. సో రోడ్డు చిన్నదైనా మనం ఒక 4-5 అడుగులు వదులుకున్నా కూడా వెనక్కి మనకు 2.5 సెంట్లో ఇల్లు బాగా పడుతుంది. కాబట్టి ఎవరైనా ఒక 10 లక్షలు ప్లాట్ కావాలంటే కనుక 9.5 ల్యాక్స్కి ఇస్తారంట ఈ ఫైనల్గా ఈ ప్లాట్ని. కూర్చుంటే 10-20 కానీ ఎక్కువ దగ్గర అంటున్నారు. రిజిస్ట్రేషన్ స్పాట్ పెట్టుకోవాలి. సైజు 20-60 అనమాట ఈ ప్లాట్ యొక్క సైజు. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే సంతోష్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది లొకేషన్ పెట్టిన ఎగ్జాక్ట్గా plot number 41A, plot number 41A అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. టోకెన్ వేసుకొని తర్వాత అగ్రి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయిన వెంటనే రిజిస్టర్ పెట్టుకోవాలి. 41A plot number, 9.5 లక్ష ఓనర్ రేట్ చెప్తున్నారు. మొత్తం ప్లాట్, టోటల్ ప్లాట్ 9.5 లక్ష అనమాట. ఇంట్రెస్ట్. అది మెయిన్ రోడ్డు. ఆ వెనకాల కనిపించేది 60 ఫీట్ రోడ్డు. ఈ కాంపౌండ్ వెనకాల ఉండేది మనకి ఎల్పేటకి వెళ్ళే రోడ్ అనమాట. 60 ఫీట్ రోడ్ ఇది. ఆ రోడ్డుకి 3-4 బిట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఎక్కువ రోజులు అయితే ఉండదు ప్లాట్ ఇది.